చేపూరు కొమ్మపాలెం సర్వే నెంబర్లు రెండు వందల నాలుగు డాష్ నాలుగు, రెండు వందల నాలుగు డాష్ పన్నెండు భూమిని అక్రమంగా ఆక్రమించి ఆన్లైన్ చేయించుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ దళిత హక్కుల పోరాట సంఘం నాయకులు, దళిత బహుజన పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ప్రకాశం భవన్ వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు.
నా పొలం నుంచి తరిమేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ప్రజాస్వామ్య దేశమా లేదా ఎక్కడున్నాం మన మిత్రులారా? ఒకసారి గ్రహించాలి. ఎందుకంటే పేదలు, దళితులు అంటే దళిత సోదరులు కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంటే పేదవాళ్లే ఉన్నారు. పేదవాళ్ళ భూములు ఆక్రమించుకోవడం, ఎకరాలు ఎకరాలు చేసుకోవడం ఇదే అయిపోతుంది. పొలాలకు వెళ్తే పొలానికి గెంటేస్తున్నారు. వాళ్ళ ఏదనంటే అధికారం చూపిస్తున్నారు, వాళ్ళ హవా చూపిస్తున్నారు. మా అయితే ఇది కాదు, ఇది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వం అందరికీ న్యాయం చేయాలి. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన మన భారత రాజ్యాంగం అందరికీ సమాన హక్కు ఉంటుంది, అందరు సమానులే. కానీ ఎక్కడుంది సమానత్వం? ఈ రోజులు ఎక్కడ లేదు మిత్రులారా. ఎందుకంటే వాళ్ళకి పవర్ ఉంది, డబ్బు ఉంది, ఏదైనా చేసి పేదలైన మన దళిత సోదరులు ఉన్నారు, వాళ్ళ భూములు ఉంటాయి, ఏదో పండించుకోలేక కూలికి నాలుగు వేరే వాళ్ళకి వెళ్తా ఉంటే వాళ్ళ భూములంటే ఆక్రమించుకోవటాలు, అక్రమంగా ఆన్లైన్ చేసుకోవటాలు, పొలాలు మొత్తం వన్ బి అడంగుల పేర్లు మార్పించుకోవటాలు ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. దీనిపై కూడా మన కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఇలాంటి భూములు మొత్తం, ఇలాంటి పట్టాలు ఇచ్చిన మొత్తానికి ఈ ఆన్లైన్ మొత్తం రద్దు చేసి ఈ పేద దళిత సోదరులకైనా వాళ్ళ పొలాలు వాళ్ళకి అప్పచెప్పేలా చర్యలు తీసుకోవాలి. అది దీని మీద ఆర్డీఓ గారు కూడా వెంటనే స్పందించాలి. అలాగే మన ఒంగోలు శాసనసభ్యులు మన దామచర్ల జనార్దన్ గారు కూడా వెంటనే స్పందించి ఇలాంటి వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మా దళిత బంధు పార్టీ గారు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మిత్రులు
ఆన్ చేసిన రద్దు చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, దళితులైన భూములను దొంగలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. పెద్దిరెడ్డి మంగమ్మపై పెద్దిరెడ్డి రేఖపై చర్యలు తీసుకోవాలి. పెద్దిరెడ్డి మంగంపై పెద్దిరెడ్డి రేఖపై చర్యలు తీసుకోవాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాదిగ పొలాలు కబ్జా చేసిన పెద్దిరెడ్డి రేఖ, పెద్దిరెడ్డి మంగంపై చర్యలు తీసుకోవాలి. పెద్దిరెడ్డి మంగమ్మ, పెద్దిరెడ్డి రేఖ అనే పొలాన్ని ఆన్లైన్ చేసుకున్నారు. వాళ్ళ పొలాన్ని అమ్మండి, తక్షణమే కలెక్టర్ రద్దు చేయాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాదిగ భూమిని ఆక్రమించిన రెడ్లు అంతాన్ని అరెస్ట్ చేయాలి. మాదిగ భూములు ఆక్రమించిన రెడ్లు అరెస్ట్ చేయాలి. మాదిగ భూములు రెడ్లు ఆక్రమించిన రెడ్లు జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం చెరుకుంపాలెం గ్రామంలో మాదిగలకు గ్రామ కంఠం భూములను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో ఇచ్చారు. అప్పటి నుంచి ఆ భూముల్ని వాళ్ళే సాగు చేసుకుంటూ ఆ భూములపై జీవనం సాగిస్తూ సరిగా పంటలు పండకపోతే వాళ్ళు ఏలుదారి పనుల నిమిత్తం హైదరాబాదు, మద్రాసు వెళ్ళి ఆ పొలాలను వాళ్ళు పట్టుకోకుండా వెళ్తే ఆ పొలాలని పెద్దిరెడ్డి మంగమ్మ భర్త సంజీవ్ రెడ్డి.